ఇప్పుడు మన జిల్లాలో సంపూర్ణంగా చాలామంది ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఆ టేస్ట్ కానీ ఆ మినరల్స్ కానీ అలవాటు పడ్డారు. చాలామంది ఎరువులు లేకుండా అంటే నవధాన్యాలు ఏవైనా వేసి భూమి సారం ముందు చేస్తే రసాయనిక ఎరువులు అవసరం లేనే లేదు. భూమిని మనం అలవాటు చేయాలి. పూర్వకాలం అలాగే ఏ విధంగా ఉందో ఆ విధంగా భూమిని మనం సర్ది పెట్టుకుంటే ఎరువులు లేకుండా ఈ సేంద్రియ ఎరువులతో మనం పండించుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి జబ్బులు కానీ రావు.
హరిత విప్లవం నేపథ్యంలో సాగులో రసాయనాలతో పాటు సంకరజాతి విత్తనాలు అందుబాటులోకి రావడంతో దేశీ వంగడాలు క్రమేపీ కనుమరుగవుతూ వస్తున్నాయి. తక్కువ పోషకాలు కలిగిన రసాయన సంకరజాతి విత్తన ఉత్పత్తులను నిరంతరం తీసుకోవడం వల్ల మనకు తెలియకుండానే వ్యాధుల బారిన పడుతున్నాం. ఈ విషయాన్ని గుర్తించిన రైతు గోపీనాథం ప్రస్తుతం అనుసరిస్తున్న ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో దేశీ వంగడాలను సాగు చేసి విస్తరించే దిశగా ప్రణాళిక చేశారు. ఈ క్రమంలో మన్యం జిల్లాలో ప్రకృతి సాగు చేస్తున్న రైతులకు వీటిని ఉచితంగా అందించి సాగు చేసే విధంగా ప్రోత్సహిస్తున్నారు. మన్యం జిల్లాకు చెందిన రైతు గోపీనాథంకు రెండెకరాల భూమి ఉంది. ఎకరా విస్తీర్ణంలో సాధారణ పంటలు సాగు చేసే ఆయన మిగిలిన భూమిలో కేవలం దేశీ వరి విత్తనోత్పత్తి చేసేందుకు నిర్ణయించుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పెదపెంకి గోపినాథం, Parvathipuram Manyam జిల్లా, గుమ్మలక్ష్మీపురం మండలము, లక్కగూడ పంచాయతీ. నాకు రెండు ఎకరాల భూమి ఉంది. అందులో గత ఐదు సంవత్సరాలు నేను ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టాను. ఎందుకు ఈ ప్రకృతి వ్యవసాయం చేయడానికి కారణం అంటే, మన పూర్వీకులు మంచి ప్రకృతి సిద్ధమైన ఆహారం తిన్నారు కాబట్టి వాళ్ళు అరవై డెబ్బై ఎనభై వంద సంవత్సరాలు కూడా బతికే అవకాశం ఆ రోజుల్లో ఉండేది. ఇప్పుడు సంపూర్ణ ఆయుష్ అంటే యాభై సంవత్సరాలు మాత్రమే అయిపోయింది. ఎందుకంటే ఈ రసాయనిక పద ఎరువుల వల్ల, ధాన్యాలు వాడడం వల్ల అనేకమైన జబ్బులు వచ్చి ఆ జబ్బుల బారిన పడుతున్నందువల్ల నేను ప్రజల్లో మార్పు తేవాలని, ప్రకృతి సిద్ధమైన వ్యవసాయం చేయాలని నేను దీంట్లో ఆ విధంగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదే ప్రకృతి వ్యవసాయంలో విస్తారంగా పెరుగుతుంది, చేను బాగుంటుంది, అనేకమైన యాంటీ ఆక్సిడెంట్ అందులో ఉంటాయి. ఎటువంటి జబ్బు కానీ వచ్చే ఆస్కారం లేదు. మన ఆయుష్ ఉన్నంతకాలం మనం హాయిగా జీవించవచ్చు.
వీటిని సాగు చేసే భూమిలో ముందుగా నవధాన్యాలతో పిఎండిఎస్ వేసి రెండు నెలల అనంతరం వాటితో ఘనజీవామృతాన్ని కలిపి దుక్కు చేశారు. ఈ విధంగా సిద్ధమైన భూమిని పద్నాలుగు బెడ్లుగా ఏర్పాటు చేసుకుని బీజామృతంతో శుద్ధి చేసిన పద్నాలుగు రకాల దేశీ వరి వంగడాలను నారుగా వేసుకున్నారు. నారు పెరిగిన తరువాత అప్పటికే సిద్ధం చేసిన భూమిలో పద్నాలుగు రకాలను లైన్ షోయింగ్ విధానంలో నాటుకున్నారు. వీటిలో రైతు సాధికార సంస్థ విధించిన రాజీలేని సూత్రాలను అమలు చేశారు. ఈ విధంగా పక్వానికొచ్చిన పొలంలో సంస్థ జిల్లా మేనేజర్ షణ్ముఖరాజ్ ఆధ్వర్యంలో పంట కోత ప్రయోగం చేసి ఎకరానికి ఇరవై రెండు క్వింటాళ్ల దిగుబడి వస్తున్నట్టు లెక్కలు వేశారు. దీంతో పాటు మిగిలిన భూమిలో ఏ గ్రేడ్ ఏటీఎంలు సాగు చేసి నిరంతరం అదనపు రాబడి సాధిస్తున్నారు.
ఏ ఏ గ్రేడ్ పంటలో భాగంగా శ్రీగంధము, ఆ శ్రీగంధం చెట్టుకి సపోర్టుగా సరుగుడు మొక్క, కంది కూడా పెట్టాము సపోర్టుగా. ఎందుకంటే అవి స్వయంగా జీవించలేవు కాబట్టి వాటి ద్వారా జీవిస్తుంది కాబట్టి మనం ఆ రెండు సపోర్టుగా పెట్టాము. ఆ తర్వాత ఈ గట్లో బంతి ఇలాంటి రకాల పూల మొక్కలు వేయడం జరిగింది. సపోటా, మునగ, మామిడి, అరటి, తర్వాత తీగ జాతికి చెందినటువంటి బీర, చిక్కుడు ఇలాంటివి కూడా మనం ఇక్కడ పెట్టడం జరిగింది. అందులో భాగంగానే అంతర పంట కూడా పండిస్తున్నాను ఇక్కడ. ఎందుకంటే దాని ఇది దీర్ఘకాలిక పంటలు మనకి స్వల్పకాలిక పంటలు రావాలంటే మనము అంతర పంట పండించాలి కాబట్టి మదుపు కోసమని ఈ పంటలు వేసి మనం పండిస్తాము.
సంకరజాతి విత్తనాలతో రసాయన విధానంలో లభ్యమైన ఉత్పత్తుల్లో పోషకలోపం వెంటాడుతోంది. దీంతో వీటిని ఆహారంగా తీసుకున్న ప్రజల్లో రోగ నిరోధక శక్తి తగ్గి పరోక్షంగా పలు వ్యాధులకు కారణమవుతోంది. దేశీ వంగడాలను ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో సాగు చేస్తే వాటి నుంచి లభ్యమైన ఉత్పత్తుల్లో మరిన్ని పోషకాలు పెరుగుతాయి. దీంతో పాటు వీటిని ఆహారంగా తీసుకున్న వారిలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తించిన గోపీనాథం తను దేశీ వరి వంగడాలైన బీపీటీ ఇరవై ఎనిమిది నలభై ఒకటి నల్లబియ్యం, రత్నచోడి, ఢిల్లీ బాస్మతి రైస్, తులసి బాస్మతి, మాపిళ్ళై సాంబా, సిద్ధా సన్నాలు, ఒడిశా బాస్మతి, జీలకర్ర సన్నాలు, ఇసుక రవ్వలు, ఆర్జిల్ డెబ్బై ముప్పై నాలుగు, చిట్టి ముత్యాలు, బ్లాక్ రైస్, నవారా ధాన్యంతో పాటు కుజుపటాలియాను సాగు చేసి ఉత్పత్తి చేస్తున్నారు.
నేను వేసుకున్న దేశీయ వంగడాల్లో అందులో రత్నచోడి అని ఒక రకం, మాపిల్లి సాంబాన్ని ఇంకొక రకం. రత్నచోడి అనే ధాన్యం పూర్వకాలం నుండి కూడా, అంటే రాజుల కాలం నుండి కూడా సైనికులకి మాత్రమే ఆ ధాన్యం ప్రత్యేకంగా పండించి వాళ్ళకి ఇచ్చేవారు ఆహారంగా. ఎందుకంటే అందులో పోషక విలువలు ఎక్కువ ఉంటే వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. తర్వాత దృష్టి లోపం కూడా రాకుండా చాలా దోహదపడుతుంది. బలం, ఎనర్జీ రైస్ అంటే రత్నచోడి. ఈ రైస్ని వాళ్ళకే మాత్రమే సరఫరా చేసేవారు. అవి తిన్నందువల్ల వాళ్ళకి మంచి మేధాశక్తి కూడా వచ్చింది. అందుకోసమనే రత్నచోడి ఎస్పెషల్లీ మన దేశంలో కాదు విదేశాల్లో కూడా అది పండించిన పంట అది.
ఈ విధంగా లభ్యమైన వంగడాలను ఉచితంగా యాభై మంది రైతులకు పంపిణీ చేశారు.
నా పొలంలో పద్దెనిమిది రకాలు దేశీయ రకాలు వేసి ప్రజలకు చూపించి ఈ విధంగా ఏ ఎరువు లేకుండా మీరు పండిస్తే ఈ విధంగా ఉంటుంది, ఎటువంటి జబ్బులు రావు, అందరూ బాగుంటారు, సుఖంగా ఉంటారని ఒక అందరికీ చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రకృతి వ్యవసాయంలో విత్తనాన్ని సేకరించి జిల్లా వ్యాప్తంగా సరఫరా చేయడం జరిగింది. ఇప్పుడు
P.గోపినాదం గారి పొలంలో పద్నాలుగు రకాలు దేశీ వరి వంగడాలు వేసుకున్నారండి. ఇందులో మనం five into five C C experiments చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా పద్నాలుగు రకాల్లో కొన్ని రకాలు మనకి మంచి ఈల్డ్స్ అనేవి రికార్డ్ అయినాయి. అందులో చూసుకున్నట్టయితే కుజి పటాలియా, సిద్ధా సన్నాలు, మాపిల్లే సాంబా అండ్ రత్నచోడి. ఇవి మనకి ఫైవ్ ఇంటూ ఫైవ్లో థర్టీన్ టు ఫోర్టీన్ కేజీస్ వరకు వచ్చాయి. So twenty two above quintals one ఏకర్కి మనకి రికార్డ్ అయినాయి. కనుక ఈ దేశీ వంగడాలు చాలా ముఖ్యమైనవి. ఇందులో high protein, high fibre content, high nutrition nutritions, minerals ఉంటాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ సైనిన్స్ కూడా ఉంటాయి. సో వీటి వల్ల ఏంటంటే మన ఇమ్యూనిటీకి బూస్ట్ అవుతుంది. సో దీనివల్ల మనకి కార్బోహైడ్రేట్స్ తగ్గడం వల్ల మనకి షుగర్స్ కానీ, బీపీస్ కానీ, అదేవిధంగా క్యాన్సర్స్ కానీ, కిడ్నీ ఫెయిల్యూర్స్, లివర్ ప్రాబ్లమ్స్ ఇటువంటి ఇష్యూస్ అనేవి రాకుండా ఉంటాయి. కనుక ఇటువంటి అతి అమూల్యమైనవి, అదేవిధంగా హై రిచ్ న్యూట్రిషన్ ఉన్నవి తీసుకువెళ్ళినట్టయితే మన ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది, మనం బాగుంటాం, మన ఫ్యూచర్ జనరేషన్ కూడా బాగుంటుందని నేను భావిస్తున్నాను.
వచ్చే ఏడాది మరింత మందికి ఈ విత్తనాలు అందించేందుకు ప్రణాళికలు చేస్తున్నారు. వీరితో పాటు జిల్లా వ్యాప్తంగా మరో నూట యాభై మంది రైతులు దేశీ వరిని సాగు చేస్తూ విస్తీర్ణం పెంచేందుకు దోహదం చేస్తున్నారు. మరో ఐదారేళ్లు ఇదే పద్ధతిలో విస్తరిస్తే మన్యం జిల్లా మొత్తం దేశీ వరిని పండించే అవకాశం ఉంటుందని జిల్లా ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
నేను పండించేటువంటి ఈ దేశవాళీ వంగడాలని రైతు సాధికార సంస్థకి ద్వారా మన జిల్లాలో ఉండే ప్రతి రైతుకి కూడా ఈ విత్తనం చేరాలి, వారు పండించాలని నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఎక్కడ చూసినా ప్రకృతి వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం అని వింటున్నాను. ఇప్పుడు చాలా బాగుంది.